హాయ్ అండి, welcome to Pavi's Vantalu. ఈరోజు మనం బయట బండి మీద తినే స్టఫ్డ్ మిర్చి బజ్జీలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మీ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా మిర్చి bajjilu వేసి ఇవ్వండి. వాళ్ళు ఇంటికి వెళ్ళేంత వరకు మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీ లేయర్తో లోపల సాఫ్ట్గా స్పైసీగా ఆలు స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా stuffed mirchi bajji ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు బంగాళాదుంపలను ఉడికించుకొని పీల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని బంగాళాదుంప ముక్కల్ని మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, స్టఫింగ్ రెడీ అయింది కదా, దీనిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని చేత్తో ఇలా అనుకుంటూ బాగా కలుపుకోవాలి, అప్పుడే bajjilu బాగా వస్తాయి. చూడండి, పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడిగా ఉండే ఆయిల్ను టూ టీ స్పూన్స్ వేసుకొని స్పూన్తో మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉండే ఆయిల్ వేసుకుంటే bajjilu బాగా పొంగుతాయి. చూడండి, పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. బజ్జీలను చేసుకోవడానికి ఇలా లావుగా ఉండే మిర్చీలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిర్చిని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత లోపల ఉండే విత్తనాలను తీసేసుకోవాలి. మీకు bajji మిర్చీలు స్పైసీగా కావాలంటే వీటిని అలానే పెట్టుకోండి, లేదంటే ఇలా తీసేసుకోండి. ఇలా విత్తనాలన్నీ తీసేసుకున్న తర్వాత మిర్చి ముందు భాగాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిర్చిని కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా మిర్చీలను కూడా ఘాట్లు పెట్టుకొని లోపల విత్తనాలు తీసేసుకోవాలి. చూడండి, అన్నిటిని కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆలు స్టఫింగ్ని దీని మధ్యలోకి పెట్టేసుకోవాలి. మిర్చిలో ఎంతైతే స్టఫింగ్ సరిపోతుంది అంత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటికి కూడా ఆలు స్టఫింగ్ని పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, మిర్చీలన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోంచి ఒకదానిని తీసుకొని మనం ముందుగానే కలుపుకున్న శనగపిండిలోకి వీడియోలో చూపిస్తున్న విధంగా డిప్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీనిని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా శనగపిండిలో డిప్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి.
స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మిర్చీలను ఇలా టర్న్ చేసుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో మరికొన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, ఇవన్నీ మంచి కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఒక బజ్జీని తీసుకొని ఇలా మధ్యలో కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని మధ్యలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా పొడవుగా వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా ఇలా పొడవుగా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పైన కొద్దిగా ఉప్పు, కారం, చాట్ మసాలాను స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి, అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి, stuffed mirchi bajji రెడీ. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలి అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిని కట్ చేసి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా ఉండి మధ్యలో ఆలు స్టఫింగు, ఆనియన్స్, పల్లీలు, మసాలాలన్నీ ఉండి తినడానికి చాలా బాగుంటుంది. వీటిని చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంటుంది కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం పవీస్ వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.